ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా కృప నీకు చాలును. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి దేవుడు మనందరితో కూడా శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని కృప మనకు చాలు అని చెప్పి, అవును ప్రియులారా, నిజమే, మన జీవితంలో ఏది ఉన్నా లేకపోయినా దేవుని కృప ఉంటే చాలు. ఎందుకంటే ఈ రాత్రి మనం ఏమై ఉన్నామో అది కేవలము దేవుని కృపే. అపోస్తలుడైన పౌలు అంటూ ఉంటారు కదా, ప్రభువా, నేను ఈరోజు ఏమై ఉన్నానో అది నీ కృప మాత్రమే. నిజమే కదా, దేవుని కృప లేకుండా మనం ఏమైనా చేయగలుగుతాం అంటారా? దేవుని కృప లేకుండా మన జీవితాల్లో ఏది కూడా సాధ్యము కాదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో నాకు అత్యంత ఇష్టమైన పదము కృప. ఆయన కృపయే లేకపోతే నేను ఈ క్షణము వరకు జీవించి ఉండేవాడినే కాదు. కృప అంటే అర్హత లేనివాడు అర్హునిగా ఎంచబడడమే కృప. ప్రియులారా, దేవుని కృప లేకపోతే ఈరోజు మనము సజీవులముగా ఉండేవాళ్ళము కాదు. ఈ రాత్రి బ్రతికి ఉన్నామంటే కేవలము ప్రభు కృప. ఈ రాత్రి మనం ఇలా చక్కగా మనకంటూ మనకున్న దాంట్లో మనకంటూ క్షేమము కలిగి క్షేమముగా జీవిస్తున్నాము, చక్కగా ఆహారము తీసుకోగలుగుతున్నాము, ఆరోగ్యము కలిగి ఉన్నాము, మన పనులు మనము చేసుకోగలుగుతున్నాము, ఎంతో కొంత మనకంటూ ఒక ఉన్నతమైన స్థితిలో ఉండగలుగుతున్నాము అంటే దేవుని కృపే. ఎవరికి తగినట్లుగా దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, ఆశీర్వాదకరముగా నడిపిస్తూ ఉన్నాడు. ఇదంతా కేవలము ఏమిటి అని ఆలోచన చేస్తే ప్రభు కృపే. ప్రియులారా, దేవుని కృపను బట్టి దేవుని స్తుతించాలి. ప్రతిరోజు కూడా మనం అడుగుతూ ఉంటాము కదా, ప్రభువా నీ కృప నాకు కావాలి, ప్రభువా నీ కృప లేకపోతే నీ కృప లేకపోతే నేనేమి చేయలేను ప్రభువా అని చెప్పి మనం అడుగుతూ ఉంటాం. ఈ రాత్రి ఈ నూతన మాసములో కూడా దేవుడు మనతో వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఈ రెండో రోజునే ప్రభు చెప్తూ ఉన్నాడు, నా కృప నీకు చాలును. నిజమే ప్రియులారా, దేవుని కృప చాలు. ప్రభు కృపను పొందుకోండి. ప్రతి ఉదయము, ప్రతి రాత్రి దేవుని సన్నిధిలో ప్రార్థించి, ప్రభువా నీ కృప నాకు కావాలి, నేను చేస్తున్న ప్రతి పనిలో ప్రభువా నీ కృప నాకు కావాలి, ప్రతి విషయంలో దేవుని కృపను పొందుకోవడానికి ప్రయాసపడండి. దేవుడు ఎవరికి తన కృపను అనుగ్రహిస్తాడు అని రాత్రి మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉంటుంది. ఆయన అహంకారులను ఎదురించి దీనులకు కృపను అనుగ్రహిస్తాడని. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఎవరినైతే తనను తాను తగ్గించుకుంటారో, దీనత్వము కలిగి ఉంటారో వారికి కృపను అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. సమృద్ధిగా దేవుడు తన కృపను అనుగ్రహిస్తాడు. అదే విధముగా తన యందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప నిత్యము ఉంటుందని కూడా లేఖన భాగము తెలియజేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి దీనత్వము కలిగి ప్రభు సన్నిధిలో నిలవబడండి. ప్రభు తన కృపను మీకు తోడుగా నుండ చేస్తాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము చూసినట్లయితే దేవుడు ఒక వ్యక్తికి తన కృపను దూరము చేశాడు. ఎవరు ఆ వ్యక్తి అనంటే సౌలు. ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించిన మొదటి రాజైన సౌలు దేవుని కృపను పోగొట్టుకున్నాడు. ఎందుకు దేవుని కృపను పోగొట్టుకున్నాడనంటే దేవుడు చెప్పిన మాట వినకుండా తనకున్న పరిస్థితులను బట్టి, తనకున్న అనుకూలతలను బట్టి, తన ఆలోచన శైలిని బట్టి తను నడిపించబడ్డాడు. కాబట్టి అతను దేవుని కృపను పొందుకోలేకపోయాడు. అందుకే దేవుడు చెప్తున్న చక్కటి మాట మనము గమనించినట్లయితే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. అవును, దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడిక్కడ వాగ్దానము చేస్తూ ఉన్నాడు. సౌలుకు నేను నా కృపను దూరము చేశాను, నేను కొట్టివేశాను. సౌలు నిశ్చయముగా, ప్రియ సహోదరి సహోదరుడా, సౌలు వలె మనం ఉండకూడదు, కానీ దేవుని కృపను పొందుకునే వారిగా మనం ఉండాలి. దేవుని కృప ఉంటే చాలు. ఈ రాత్రి చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము కదా, ఒక ఉద్యోగము ఉంటే చాలండి, లేకపోతే ఒక ఇల్లు ఉంటే చాలు, ఒక వాహనం ఉంటే చాలు అని చాలాసార్లు మనం అడుగుతూనే ఉంటాము. మన ఆశలు పెరుగుతూనే ఉంటాయి. ఉద్యోగము అడిగిన తర్వాత ఉద్యోగములో ఇంక్రిమెంట్ కొరకు, ప్రమోషన్ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇంకొకటి ఇంకొకటి అలా మన ఆశలు పెరుగుతూనే ఉంటాయి. చాలు అని అడిగిన ప్రతి ఒక్కదానికి సరిహద్దు లేదండి. మనం అడుగుతూనే ఉంటాము. వివాహము జరిగితే చాలు అంటూ ఉంటారు. వివాహము జరిగిన తర్వాత ఒక కూతురు కొడుకు పుడితే చాలు అంటారు. ఆ తర్వాత ఇంకొక బిడ్డ అంటారు. అలా ఆశలు పెరుగుతూనే ఉంటాయి. మనిషి ప్రార్థించేటప్పుడు మాత్రమే చాలు అంటాడు, కానీ అడిగేటప్పుడు మాత్రమే చాలు అంటాడు. కానీ అంతకు మించి ఎప్పుడు కూడా వారి జీవితంలో ఆశిస్తూనే ఉంటారు, ఆశపడుతూనే ఉంటారు. అందుకే ఒక మాట అంటూ ఉంటారు, ఏంటి అనంటే మనిషి ఆశాజీవి అని చెప్పి. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, కానీ దేవుని కృప మనకు చాలు. ఈ లోకంలో మనమెంత సంపాదించుకున్నా అవి మనకు సరిపోయినవి కాదు. ఎందుకంటే వాటిలో సంపూర్ణమైన సంతోషము, సమాధానము లేదు, సంపూర్ణమైన ఆనందము లేదు, శాశ్వతమైన దీవెన లేదు. దేవుని కృప మనకు సంపూర్ణమైన ఆనందాన్ని కలుగజేస్తుంది. దేవుని కృప మనకు నెమ్మదిని కలుగజేస్తుంది. ఈ రాత్రి ప్రభు వాగ్దానము చేస్తున్నాడు, నా కృప నీకు చాలు అని. ఈ రాత్రి ప్రభు కృపను పొందుకొనండి. దేవా, నీ కృప నాకు చాలు ప్రభువా, నీ కృప నాకు తోడుగా నుండని ప్రభువా, నేను దావీదు వలె జీవిస్తాను ప్రభువా, నీ కృప నాకు కావాలి యేసయ్యా అని చెప్పి ప్రభుని ప్రార్థించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభుని అడగండి. దేవుడు నిశ్చయముగా తన కృపను దయచేస్తాడు. తన కృపను దేవుడు మీకు తోడుగా ఉండచేస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉంటుంది, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము అని. దేవునికే మహిమ కలుగునుగాక. కీర్తనకారుడు చెప్తున్న చక్కటి మాట, ప్రభువా, ఉదయమున నీ కృప మాకు కావాలి, నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి. అప్పుడు మాకు జీవితంలో ఏమి జరుగుతుంది అంటే మా దినములన్నీ కూడా మేము ఉత్సహించి సంతోషిస్తాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మే మాసము మీ జీవితంలో మీరు ఉత్సహించి సంతోషించాలి. ఈ రాత్రి అంతటిలో కూడా మీరు క్షేమాన్ని చూడాలి. ఈ మాసం అంతటిలో కూడా మీరు నెమ్మదిని చూడాలి అనంటే ప్రతి ఉదయము ప్రతి రాత్రి దేవుని కృపను పొందుకోండి. దేవుని సన్నిధిలో మోకరించి, ఉదయము లేవగానే ప్రభు సన్నిధిలో మోకరించి, ప్రభువా నీ కృప మాకు కావాలి, ప్రభువా నీ సహాయము నాకు కావాలి, ప్రభువా నీ వాత్సల్యత మాకు కావాలి, అని చెప్పి ప్రభు కృపను పొందుకోండి. దేవుని కృపను పొందుకొని మీ దినాన్ని ప్రారంభించి మీ దినాన్ని ముగించండి. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు మీ దినములన్నీ కూడా మీరు జయించి సంతోషిస్తారు. దేవుడు ధారాళముగా తన కృపను అనుగ్రహించే దేవుడు, ఆయన అధికమైన కృపనిచ్చే దేవుడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ఈ విధముగా వ్రాయబడి ఉంది: పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదని నిశ్చయముగా. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్ని ప్రతికూలమైన అనుభవాలు వచ్చినా, ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, పర్వతాలు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన దేవుడు తన కృపను దూరము చేయని దేవుడయ్యున్నాడు. మన బలహీనతలయందు మన శక్తి పరిపూర్ణమగునట్లుగా దేవుని కృప మనకు కావాలి. ఈ రాత్రి ప్రభుని అడగండి, అయ్యా నీ కృప మాకు కావాలి. ప్రభు చెప్తూ ఉన్నాడు, నా కృప చాలు. ఇన్ని రోజులుగా పరిగెత్తావు కదా, ఇన్ని సంవత్సరాలుగా పరిగెత్తావు కదా, ఏదో సంపాదించాలి, ఏదో చేయాలి అని చెప్పి పరిగెత్తావు కదా. ఈ రాత్రి దేవుని కృపను సంపాదించుకోండి. దేవుని కృప చాలు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ కృప భూమి మీద మీరు జీవించినంత కాలము మీకు కావలసిన ఆశీర్వాదాలను కలుగజేసి మీకు కావలసిన నెమ్మదిని కలుగజేస్తుంది. ఆ కృపే దేవుని నిత్య రాజ్యములో చేరుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కృపను పొందుకొనండి. దేవుని కృప మనకు చాలు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని కృప కొరకు కనిపెట్టుకుని ఉండులాగున నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడమైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఎంతో అద్భుతమైన రీతిగా అయ్యా మీరు నాతో మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా, ఈ రాత్రి మాకు ఎన్ని ఉన్నా అయ్యా అవి సరిపోయినవి కాదు, కానీ నీ కృప చాలిన కృప ప్రభువా. ఈ రాత్రి ఎంతమంది అయితే నీ సన్నిధిలో నీ కృప పొందుకోవాలని ఒక ఉన్నతమైన తీర్మానము కలిగి ఉన్నారో తండ్రి, వారందరికీ సమృద్ధిగా నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలను దీవించండి అయ్యా. ప్రతి రాత్రి నీ కృపతో వారిని తృప్తిపరచండి ప్రభువా. అప్పుడు వారి జీవితకాలమంతా వారు ఉత్సహించి సంతోషిస్తారు ప్రభువా. నిశ్చయముగా అట్టి కృప, అట్టి సహాయాన్ని ప్రతి బిడ్డకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. బిడ్డలందరినీ దీవించండి నాయన, కుటుంబాలను దీవించండి. ఈరోజు వారు చేస్తున్న పనులను దీవెన, క్షేమము, ఆశీర్వాదము, సహాయము మెండుగా కలుగజేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.